ఎవరైతే జాయిన్ అవుతారో అందరూ ఒక్కొక్కరు ఇక్కడి నుంచి రావాలి.
కౌశిక్, రాజేష్ ఠాకూర్, మనోజ్ ఠాకూర్, కౌశిక్, మేరాజ్, షారుఖ్, ఆసిఫ్, నితీష్, సాయి, మనోజ్ సింగ్, సోను, బండి, నితీష్, సతీష్, శ్రీకాంత్.
ఈరోజు జూబ్లీ హిల్స్ నియోజకవర్గం నుండి ఈరోజు జూబ్లీ హిల్స్ నియోజకవర్గం నుండి నేను మురళీ గౌడ్, కంటెస్టెడ్ ఎమ్మెల్యే, అదేవిధంగా యూసుఫ్ గూడ డివిజన్ ఎక్స్ కార్పొరేటర్ ఆహ్వానించి వారి ఆశీస్సులు ఇవ్వడం జరిగింది. మిత్రులారా, ఈరోజు జూబ్లీ హిల్స్ సోదరి సోదరీమణులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఒక డైనమిక్ లీడర్, కాంగ్రెస్ పార్టీ రథసారథి, కాంగ్రెస్ పార్టీని తెలంగాణ నాలుగు దిశలలో తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం నాలుగు దిశల్లో కూడా సమానత్వంగా పార్టీని పరుగులెత్తిస్తున్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారికి, అదేవిధంగా సికింద్రాబాద్ అని చెప్పేసి ఈరోజు మేము పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఇంకొక విషయం, ఈరోజు ప్రభుత్వం ప్రభుత్వం మరియు పార్టీ రెండు కూడా సమానంగా అక్కడి నుంచి రేవంత్ అన్న ప్రభుత్వం నడపడంలో, ఇక్కడి నుంచి మహేష్ అన్న పార్టీని నడపడంలో వీరు ముందంజలో ఉన్నారు. బ్రహ్మాండంగా నడుస్తుంది జోడెడ్ల బండి. ఇది నేనన్న మాట కాదు, బయట పబ్లిక్ అనుకుంటున్న మాట. ముఖ్యంగా రేవంత్ అన్న గారు అధ్యక్షులు, ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్ గారు.
ముందుకొచ్చి మరి ప్రజాప్రభుత్వంలో మరి వాళ్ళటువంటి ఏమైతే సమస్యలు ఉన్నాయో ముందుకొచ్చి చెప్పడం జరుగుతుంది. తప్పకుండా వారందరి సమస్యలు తీరుస్తాము. రాబోయే ఎన్నికలలో ఖచ్చితంగా జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ జెండా ఎగరేయడం ఖాయం, ఇది తథ్యం. ఇది అదే కాకుండా రాబోయే ఎన్నికలు ఏమైనా కానీ కూడా మరి బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితం, పోటీ చేయాలంటే మాత్రం భయపడే కాడికి ఈరోజు వచ్చేసిరంటే అది పెద్ద విషయం కాదు. వాళ్ళు కంపల్సరీ వాళ్ళుగా మేము జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుండి ప్రతి ఒక్క సైనికుడు, ఒక కార్యకర్త, ఒక సోల్జర్ లాగా పనిచేసి రాత్రింబవలు జూబ్లీహిల్స్ జెండా కంపల్సరీ కాంగ్రెస్ అడ్డా అని తెలియజేస్తున్నాం.